చలి మాత్రం మస్తు పడతా ఉంది. చలి అసలు మామూలు లేదు. రెండు మూడు రోజులు పెట్టి రెండు రెండు దుప్పట్లు కప్పాల్సి వస్తుంది. ఈ రెండు దుప్ప ఈ రెండు దుప్పట్లు మడత పెట్టి డబుల్ కప్పుకుంటేనే చలి ఆగుతుంది. ఇంకా పిల్లలు అల్లాడిపోతున్నారు చలికి. రేపు ఆదివారం సెలవు వస్తే కానీ పిల్లల్ని తీసుకొని పోయి పోయి చలికోట్లు అవన్నీ తీసుకొని రావాలి వినకుండా పోయి. రాజీ, అయ్యి నేను వెళ్తున్నా పనికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేచి హుషారుందా?
ఉమ్,
మెలగన పని చేసుకో, సరేనా?
ఉమ్,
పని కూడా ఎవరి కాడ కాదు, నాన్న కాడ వేయాల. మన పనే.
ఉమ్, సరే.
చేలు నీళ్ళు పెట్టడం.
ఉమ్,
మూడు ఎకరాల మొక్కజొన్న వేసారంట నాన్న. ఈరోజు నీళ్ళు పెడితే ఒక నాలుగైదు రోజులు మొక్క వచ్చిద్ది.
ఉమ్,
అందుకని చెప్పేసి నాన్న, అమ్మ, తమ్ముడు, నేను నలుగురం కలిసి మనం ఏట ఏటా వేస్తాం మూడు ఎకరాలు.
ఉమ్, ఉమ్,
అదే దాన్ని నీళ్ళు పెట్ట నీళ్ళు పెట్టడం పోతున్నాను. నా నీళ్ళు మలిపిండంట. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అవుతుంది కదా, మరి మధ్యాహ్నం మూడు గంటల దాకా పట్టవచ్చు, ఎప్పుడు దాకైనా పట్టవచ్చు.
ఉమ్.
సరేనా? పిల్లల్ని రెడీ చేసి స్కూల్లో పంపు.
సరే సరే బావ.
మరి నేను బయలుదేరుతున్నా పనికి.
ఆ,
పార ఎక్కడ ఉంది?
పర్లేదు, మాయల కన్నా ఉంది. మాయల కన్నా ఉంది.
ఆడే ఉందా?
ఉమ్, ఉమ్, సరే.
సరే నేను వెళ్తున్నా మరి. జాగ్రత్త, ఇంటికాడ హుషారు ఉందా?
ఆ, బాగానే ఉంది.
ఆ తర్వాత టిఫిన్ ఇవ్వమంటావా?
వద్దు, అన్నం కూడా వండుకుంటా.
అనుకుని వండుతావా?
ఉమ్,
గ్యాస్ కూడా అయిపోయింది కదా, మరి కట్టెల పొయ్యి మీద ఇబ్బంది పడతాయేమో.
కట్ల మీద ఎందుకు వండుకుంటా?
రేపు ఆదివారం పేమెంట్ వచ్చింది, రెండు రోజులు ఎట్టా కొట్ట సర్దుకో, సరేనా?
సరే బావా.
సరే నేను వెళ్తాను మరి.
ఉమ్, జాగ్రత్తగా వెళ్ళు.
ఇంతగాంచి ఏమో నిద్రలో నవ్వుతూ ఉంది. ఇద్దరు చీడు ముక్కలు అయిపోయినాయి చలికాలం. ఇంకా రాజే పిల్ల తీపి ఏం పెట్టకాకు.
ఉమ్, ఆ,
ఏమైనా వాడైనా అసలుకి వాళ్ళ అమ్మకాడ పనుకొని పనుకోరు. ఈ మంచం నేను ఈ మంచం మీద నేను పడుకుంటా కదా, అటు పక్క సువాసన కానీ సాహసభాగం వేసామంటే గంట రెండు గంటలకి నా కాడికి రావాల్సిందే. ఇద్దరు పిల్లలు నా కాడ పండుకుంటారు అన్నమాట. సువాసన అయితే ఇంక ముందుగానే పరిగెత్తుకుంటే ఇక్కడికి వచ్చి నా కాడ పండుకునేది నా గుండెల మీద నా కూతురు. సరే అది నేను వెళ్తున్నా మరి.
సరే బావా.
తాళం ఏడుంది? ఉదయం చక్కని పాటలు మందిరం నుంచి వినపడతా ఉన్నాయి.
నాన్న లేరుగా, తాళం వేసి వెళ్ళారు అనుకుంటా. పొద్దున్న తలుపు చేనుగడలు ఉంటారు. వెళ్దాం మనం. ఏ అత్త ఎన్ని గంటలు వేసేయండి పొద్దున్నే పేడకలు తెస్తున్నావు? వెళ్ళారు నాన్న వాళ్ళు? చేను కాడికి వెళ్ళారండి. ఇంకా వెళ్దాం పదండి. మంచు మాత్రం తెగ కురుస్తూ ఉందండి. ఇంకా ఇంకా పండగ నాటికి జనవరికి క్రిస్మస్కి ఇంకా మంచి ఇంకా విపరీతంగా ఉంటా ఉంటుంది. ఈ పక్కన మాగాడి, ఈ కనపడేదేమో మన మొక్కజొన్న కనపడుతుంది చూసారా? అరుగు అమ్మ నాన్న అక్కడ ఉన్నారు, అడ్డి కడుతున్నారు అనుకుంటా. వెళ్దాం త్వరగా. ఈ బో ఈ బోదెలు అంటారు. ఇంకా అటు అటుపక్క ఇటుపక్క విత్తనం నాటుతారు అన్నమాట. తర్వాత ఇంకా మొక్కజొన్న అనేది ఇంకా సింపుల్గా వచ్చేస్తుంది. ఇంకా విత్తనం నాటారు. ఈ విత్తనం నాటింది ఇంకా మనకి నీళ్ళు పెడతాం కదా ఈరోజు. ఎదుకోండి విత్తనం కనపడుతుంది చూసారా ఇలాగా. ఇంకా ఈ బోదలు నీళ్ళు పోతూ ఉంటాయి. ఇంకా విత్తనం అనేది మనకి రెండు మూడు రోజులకి మొక్క వచ్చింది. ఏం పై పైన పెట్టారు అడ్డు నిన్నే కదంటే నీళ్ళు వస్తున్నాయి ఆ పైన.
తెస్తాం అనుకుంటే
అది నేను తప్ప మరి.
ఇటు పో, ఇటు పోయి అలా మడకాడ ఒక చెక్క ఉంది. ఆ మడ అది అటు మడ పక్కన అటు కాలం చూసావా?
ఆ కాలువ ఎందుకు మనకి ఈ కాలువకి వచ్చేది?
నేను చెప్పింది నేను. ఆ మడకాడ చెక్క ఉంది ఒకటి, ఆ చెక్క ఒకటి పరద ఒకటి అటు తీసుకుపో.
అమ్మాడా కాడ
పో
పరదా ఏంది అడే
వస్తుందా కాలువ?
చూడుపో. నేను ఎప్పుడు చూసా
వస్తుందిలే కావాలి
కాలకే కాల బ్రహ్మాండం వచ్చింది.
సరే లో మరి అడ్డియండి.
ఒకసారి అటు పోయి వచ్చింది
కావాలి అంటున్నా. నీళ్ళు ఇటు నుంచి ఎక్కుద్దాం అంటున్నా.
ఎటు నుంచి
ఇటు
వద్దులే.
ఏడాకన్నా
సరే నేను వెళ్తున్నా మరి, అడ్డే బిగిస్తా.
చెక్క తీసుకురా. అబ్బాయి కూడా వచ్చాడు దగ్గరకి.
అక్కడ అడ్డీ బిగుతున్నారు. మనమేమో ఇదే కాలువ, మెయిన్ కాలువ వచ్చేది. మనం ఏం చేయాలంటే ఇంకా మనకు నీళ్ళు పోవాల్సింది ఇటు కదా, ఈ పరద ఇటు వేసి, అంటే ఈ కర్రలు ఇక్కడ వేసి ఒక బ్రిడ్జిలా కట్టి ఈ పరద ఎలాగంటే ఇగో ఇలాగ అడ్డం వేసిన తర్వాత ఇంకా బారుకి ఇలా నీళ్ళు వేసుకుంటూ పోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇంక ఈ పరద వేసుకుంటే మన అడ్డీ కట్టి వేస్తే ఇంక చుక్క కూడా నీళ్ళు అటు బావు, ఇంక నీళ్ళు ఇటు పోతాయి అన్నమాట. ఇగో వరి చూడండి అప్పుడే వచ్చేసింది. బీపీటీ బీపీటీ బియ్యం ఇవి ఇంకొక నెలలో కోతకు వచ్చేస్తాయి. ఇక మడవ
బ్రహ్మాండంగా ఉంది.
చొక్క నీళ్ళు కూడా పోవట్లేదు, ఇటు వెళ్తున్నాయి. ఇంకా బాగోలేరా? అమ్మ ఏం చేస్తున్నాడా?
అమ్మ పా ఉంది ఆడదు మడ లైన్
అడ్డు వేసారా? వైర్ ఒకటి ఉంది. సరే చేనుకాడికి వెళ్దాం. నీళ్ళు సాగుతుంది, నీళ్ళు చాలా నాన్న ఇంకా రావాలి.
రావాలా వస్తుంది ఇంకొక పది నిమిషాలు మనం పైకి పోయి
పై పోయి సుబ్బుని నీళ్ళు మలుపుకొని వస్తే సరిపోద్ది.
అటు అటు దాటవాక, అటు దాటకూడదు.
ఎందుకు ఏం కాదు, ఏడొంగుతాం
పా పా
రామరి ఇంక నేను వెళ్తున్నా.
కావస్తుంది.
చేను నీళ్ళు సాగుంటాయి. ఫస్ట్ టైం వేయడం మొక్కజొన్న నీళ్ళు. మొక్కజొన్న నీళ్ళు వేసేటప్పుడు ఫుల్గా రావాలి కాలువ, ఆ కాలువ వస్తేనే సరిపోయేది. ఇప్పుడే మెల్లగా సాగుతున్నాయి నీళ్ళు చేలోకి. అయిగోండి. ఇంకా ఇప్పుడేమో చేసి ఏడైంది. ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒకటి రెండు మూడు మూడు గంటల దాకా పట్టొచ్చు. కనీసం మూడు ఎకరాల పైన ఉంది ఇది. ఈ మూడు ఎకరాలు తడవాలంటే సామాన్య విషయం కాదు. కాలువ బాగా వస్తేనే ఇంకా రెండు మూడు గంటలకల్లా అయిపోవచ్చు. కాలువ నీ నీటకంగా నిదానంగా వస్తే మాత్రం నిదానంగా వస్తే మా నిదానంగా వస్తే మాత్రం సాయంత్రం పడుతుంది. అదిగోండి ఇంత మీకు అక్కడే చూపించింది. ఇంకా స్టార్ట్ అయినాయి నీళ్ళు. నీళ్ళు ఇలా వస్తుంటే చేలోకి చాలా సంతోషం అనిపించింది.
తడిసిపోయింది. ఓకేనండి, ఇంకా అలా పూర్తిగా ఇంకా నీళ్ళే సాగినాయి కదా. ఇంకా కాలు ఎలాగైనా సాగుతా ఉన్నట్టే ఇంకా మా తమ్ముడు పైకి వెళ్ళాడు అడ్డీ బిగించడానికి, నీళ్ళు రావడానికి. ఇంక ఇలా మొత్తం ఇంకా పెట్టేయడమే. ఇంక మా అమ్మ వస్తుంది, ఆ చెత్త ఎంత కొంచెం అడ్డీ లాగేసుకోవడానికి అడ్డంగా. ఓకేనా, ఇంకా మొదలు పెడదాం. ఇంకా సగం తడిసిన తర్వాత చూపిస్తాం మీకు.
మనకైతే గోంగూర అలానే రొయ్యల కర్రీ అయితే చాలా బాగా అయితే ఉడికింది కదా. చెప్పాను కదండి ఇంక ఇందాకలైతే గోంగూర అయితే విడిగా మళ్ళీ ఇంకా ఆయిల్లో ఫ్రై చేయడం ఇలా నీళ్ళలో ఉడకబెట్టే పని లేదని చెప్పేసి ఈ విధంగా అయితే బాగా ఉడికేసింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. కర్రీ మాత్రం అయితే చాలా బాగుంది. ఎక్కువ వాటర్ కూడా పోయకుండా మనకి గోంగూరలో ఉన్న వాటర్ అయితే బాగా ఉడికిపోయింది కదా. ఇంకా వేడివేడి అన్నంలోకి ఈ గోంగూర కర్రీ అలానే రొయ్యల కర్రీ, గోంగూర రొయ్యల కాంబినేషన్ కర్రీ చేసుకుని తింటే చాలా బాగుండిద్ది. రెండు నిమిషాలు అలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. కట్టెల పొయ్యి మీద నుంచి అయితే దించేసుకుంటానండి. గ్యాస్ అలవాటు అయిపోయేలేక స్టవ్ అని చెబుతున్నాను. రెండు నిమిషాలు ఉంచేసుకున్నాను.
వెళ్ళిపోతున్నాయి.
ఏమేం మారతా, నేను తీసుకొచ్చేవాడినే కానీ బాపోతే ఏమైంది?
ఈ మోరు సరిపోద్దా?
నేను వస్తున్నాను రా.
ఇదంతా మా మడగడ వస్తున్నా.
వేయండి అన్ని మచ్చటం జాగ్రత్త చూసుకుని రండి. ఇక
చాలా బాగా అయ్యా, ఇన్ని కావాలి, ఇన్ని బోర్లు పోతుంది, నీళ్ళేం వస్తుందిరా.
అందుకనే అలా చివరి నుంచి పది పది బోధులు పెట్టండి అయ్యా. సుభా నువ్వు బాగాలేదు సుభా. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం చాలా లేటు పడిపోయింది మేము పొలం వేయటానికి. పక్కన ఉన్న చేలు అట్ట ఉండాల్సింది నా చేను. ఈ చేను ఈసారి నెమ్ము నెమ్ము ఉండటం వల్ల ఇలాగ అయిపోయింది. మొక్కజొన్న నాటిచ్చేసాను, నీళ్ళు పెడుతున్నాము. మా కుటుంబం మొత్తం ఫ్యామిలీ మొత్తం మేము ఇక్కడే ఉన్నాము. సాయంత్రానికి నీళ్ళు మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తా. రేపు ఇంకా రెండు నాలుగు రోజులు ఆగిన తర్వాత మొక్క ఎలాగ వస్తుంది అనే దానికి కూడా మీకు చూపిస్తా ఫ్రెండ్స్. పండి బయటకు వచ్చిన దాకా చూపిస్తానే ఉంటాను ఫ్రెండ్స్ మీకు ఈ చేను. చూద్దామండి ఎలాగ వస్తుందో ఏందో అని.
ఏడుందిరా? సరు పాతుంది పాతుందిలే, రోజులే వదిలే. నీళ్ళ పామే కదా, పాని ఎట్టం బతకని అది బతకాలి. డైరెక్ట్ పోయినాడు నీ చేతి పడేది అది, నువ్వు చంపకోదులేరా. ఓకేనండి, ఇప్పుడే టిఫిన్ చేసాం. అబ్బా టిఫిన్ చేసింది చూపించలేదు. ఇంకా ఎగ్ దోశను ఇడ్లీ తీసుకొచ్చాడు. ఇడ్లీ బాగాలేదు, ఎగ్ దోశ తిన్నాము ఇద్దరు అన్నదమ్ములు. తిని ఇదిగో కనపడుతుంది ఏరియా అంతా ఇంకా శుభ్రంగా తడిసిపోయింది.
థర్టీ పర్సెంట్ తడిసింది, ఇంకా సెవెంటీ పర్సెంట్ ఉంది. సరేనా? ఇంకా నానేమో కాలం మీద తిరుగుతూ ఉన్నాడు, అంటే మడలు తీస్తూ ఉంటారు. అది ఒకవేళ తీసారంటే మాత్రం మళ్ళీ నీళ్ళు అయిపోయినాయి అంటే చాలా కష్టం. అందుకని ఓ మనిషి ఇంకా కాలం మీద తిరుగుతా, ఇంకిద్దరేమో ఇక్కడ ఈ పని చేసుకుంటా ఉన్నాము. ఇక్కడ పాము వచ్చింది, ఆ నేలలో కొట్టుకుంటా, నేలపాము వదిలేసాం. చూసిరాపో ఏమాడా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కట్ చేస్తాలే. పోయినాయి అంటే పాలేదు గారు కనపడతలే కనుమేరా పాలు ఇంకొక అరగంట. సరేనండి, ఇంకా ఈ రోజు వరకు ఇదే వీడియో. ఇంకా రాజకుమారి ఇంటికాడ అన్నకోళ్ళు ఉంటే మరి సాధుగా స్కూల్ పంపించిందా లేదా?
బావా చేను మొత్తం బాగా తడిసిందా?
రాజీ సగం వరకు తడిసింది రాజీ, మూడు ఎకరాలు కదా. మనం మామూలుగానే పోయిన సంవత్సరం తడిపితేనే రెండు మూడు గంటలు దాకా పట్టేది.
అవును.
తడుస్తూ ఉందిలే. మడవ మలిపాము, సుబ్బేమో అన్నం తింటుండు వాడు కూడా, నేను అన్నానికి వచ్చాను, అన్నం తిని వెళ్దామని వచ్చాను.
ఇక్కడికి రమ్మను కూడా అబ్బాయిని తినేళ్ళాడే.
చేలో కాల నీళ్ళు మలపడానికి వెళ్ళారులే. మా అమ్మ కూడా తినమంది ఆడే, ఇంకా ఇటు వచ్చాక ఇటు తినిపోదామని.
ఇదిగో నేను గోంగూరను మొన్న తీసుకున్నాం కదా తెల్ల రొయ్యలు, ఆ కర్రీ చేసే మెత్తళ్ళు అవన్నీ వేసి
బాగానే ఉంది గోంగూర మెత్తల్లో.
బాగుంది కదా. ఇంక ఇదేం వంకాయ కర్రీ మక్కాయ వండిందంట, అది తీసుకొచ్చా.
ఏ చేప భలే ఉంది,
రొయ్య బాగుందా టేస్ట్? ఫస్ట్ టైం కదా తినడం,
చాలా బాగుంది రాజీ, సూపర్.
బాగుందా? సరే బాబు, మరి నువ్వు కూడా భోజనం చేసే, నేను సాస్ బాబుని స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చా. సరే మరి నేను కూడా భోజనం చేస్తాను.